ఈరోజు కట్టిపరుగులు చింతకాయ కూర వండుకుందాం. కేజీ కట్టిపరుగులు ఇవి. ఇలాగ ఉప్పు పసుపు వేసి కడిగేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు 2, ఒక 20 పచ్చిమిర్చి ఇలా కచ్చపిచ్చగా కుమ్ముకుని పెట్టుకోవాలి. చింతకాయ ఉప్పు పసుపు వేసి కుమ్మేసిన పేస్ట్ నేను ఆల్రెడీ పెట్టుకుంటాను సంవత్సరానికి సరిపడి. అది పేస్ట్ 4 స్పూన్లు. ఉప్పు ఇందులో ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొత్తిమీర, ఆయిల్. సింపుల్. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపులు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్. నేను ఇది ఆనియన్ కట్టర్లో వేసాను. మిక్సీలో వేసుకోవాలంటే ఒకసారి ఇలా లైట్గా 2 సార్లు తిప్పేసి తీసేయండి. బాగా వేగక్కర్లేదు, కొంచెం వేగిన తర్వాత చింతకాయ పేస్ట్ వేసుకో. ఇది ఎలా చేయాలంటే, ఇది వినాయక చవితి వెళ్ళిన తర్వాత కొంచెం గింజ పట్టకుండా ఉంటాయి కదా కాయలు, అప్పుడు తీసుకుని ఉప్పు పసుపు వేసి కచ్చాపిచ్చాగా కుమ్మి 2 రోజులు ఇంట్లో ఉంచి తర్వాత ఒకసారి ఎండలో పెట్టుకుని జాగ్రత్త చేసుకుంటే ఫ్రిడ్జ్లో 1 ఇయర్ అయినా అలాగే ఉంటుంది. ఏ కూరలో కావాలన్నా వేసుకోవచ్చు. చింతకాయ గుమ్మడికాయ కూర, బెండకాయ చింతకాయ ఇలా అన్నిట్లో వేసుకోవచ్చు. బెండకాయ చింతకాయ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఎక్కువ అవసరం ఉండదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కలర్ కోసం కారం వేసుకుందాం. ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి, చింతకాయ పేస్ట్లో ఉంటుంది ఆల్రెడీ ఉప్పు. కొంచెం ఇలా అయిన తర్వాత చేపలు వేసుకో.
వేసిన వెంటనే స్పూన్తో తిప్పవచ్చు, తర్వాత తిప్పుతాను. తర్వాత ఇలా పట్టుకుని ఇలా ఇలా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వద్దు, డ్రైగానే ఉండాలి కూర. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకుని ఒకసారి మూత పెట్టి సిమ్లో 5 మినిట్స్ అయిన తర్వాత అయిపోతుంది. ఒక 5 మినిట్స్ మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుందాం. కొంచెం డ్రై అయితే తీసేయచ్చు. తీసిన తర్వాత చూపిస్తాను. రెడీ అయిపోయింది. వేరే డిష్లో తీస్తే ఇరుగుతాయని ఇందులోనే ఉంచుతున్నాను. ఇది కొంచెం కొత్తిమీర వేసుకుని పైన ఆఫ్ చేసుకోవడం. చల్లారితే ఇంకా డ్రై అయిపోతుంది, సరిపోతుంది అది. Okay, done.